ఎస్, వాడవాడలా గణనాథులు హుసేన్ సాగర్ వద్దకి క్యూలు కడుతూ ఉన్నారు. ప్రతి గల్లీలో ఉండేటువంటి వినాయక ప్రతిమలు రంగరంగ వైభవంగా అత్యంత శోభాయమానంగా కూడా ఆ హుసేన్ సాగర్ తీరం వైపు వడివడిగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఉదయం పూట కాబట్టి కొద్దిగా మెల్లిగా ప్రారంభమైందని చెప్పొచ్చు శోభయాత్ర. ఈ శోభయాత్ర మధ్యాహ్నం నుంచి ఆ తర్వాత సాయంత్రానికి ఒక ఉచ్చస్థితికి అంటే పీక్ స్టేజ్కి వెళుతుంది. అలాగే ఈ సాయంత్రానికి మోస్ట్లీ అంటే చాలా వరకు కూడా గణనాథులంతా కూడా నిమజ్జనమైపోతారు. గణనాథుడు అత్యంత ప్రీతిపాత్రంతో ఎంతో ఇష్టంతో తన తల్లి ఒడిలోకి చేరుకుంటాడు. మనం ప్రస్తుతానికి hmtv ఈ నిమజ్జనానికి సంబంధించి ప్రత్యేకతలు, అలాగే వినాయక చవితి ప్రాశస్యం, తదనంతరం 9 రోజులు 11 రోజులు ఎవరి శక్తి మేరకు వాళ్ళు జరుపుకునేటువంటి ఈ యొక్క నవరాత్రులకు సంబంధించి, అలాగే ముఖ్యంగా నిమజ్జనానికి సంబంధించి బహుశా ఏ దేవుడికి ఏ దేవతకి కూడా ఈ స్థాయిలో నిమజ్జన కార్యక్రమం అంటే అది ఒక రకంగా నెగిటివ్గా ఆలోచించాల్సినటువంటి విషయం. అంటే అత్యంత వైభవోపేతంగా పూజ చేసినటువంటి, ఎంతో వేడుకలు రంగరంగ వైభవంగా పూజలు చేసినటువంటి ఆ ప్రతిరూపాన్ని తీసుకెళ్లి నీళ్లలో పడేయడం ఏంటి, నీళ్ళల్లో కలిపేయడం ఏంటి, ఒక విచిత్రమైనటువంటి సందర్భం. అంటే అది కేవలం ఆ గణనాథుడికి మాత్రమే సంబంధించింది. మరి ఇటువంటి విషయాలన్నీ కూడా మాట్లాడుతూ ఈ ఉదయం నుంచి కూడా రెగ్యులర్గా అంటే రకరకాల మంది వేద పండితులు అలాగే ప్రముఖులు వీరందరితో కూడా మనం మాట్లాడుతూ ఉన్నాం. పీఠాధిపతులు వారందరితో కూడా ఈ రోజంతా మాట్లాడతాం. మీరు చూడవచ్చు. మనతో పాటు చిర్రావూరు శ్రీరామ్ శర్మ గారు ప్రస్తుతానికి ఉన్నారు. గురువు గారితో మాట్లాడుతున్నాం. శ్రీ విద్యా స్పిరిచువల్ సొసైటీ నుంచి వచ్చారు సార్, ఆయనతో మాట్లాడుతున్నాం. గురువు గారు నమస్తే.
నమస్కారం.
ముఖ్యంగా అంటే గణనాథుడు అంటేనే మనకి ఠక్కును స్ఫురించేది ఆయన రూపం. చాలా విచిత్రంగా విభిన్నంగా, ప్లస్ దానికి తగ్గట్టుగా గత 10 ఏళ్ల నుంచి కూడా విభిన్నమైన రూపాలతో పెట్టడం మొదలుపెట్టారు. అంటే ఈ రూపాల గురించి ఏం చెప్పుకోవచ్చు? రూప ప్రాశస్యం ఏంటి అసలు?
చాలా మంచి ప్రశ్న అండి. ఈ రూపాల గురించి భగవంతుడి రూపాన్ని మనం దర్శించే వాళ్ళం కాదు, భగవంతుడి రూపాన్ని భగవంతుడే చెప్పుకోవాలి.
అవును
వీటికి మనం ఎలా తెలుస్తుంది ప్రమాణాలు అంటే, అసలు భగవంతుడు ఈ గణపతి అనేటటువంటి ఒక కాన్సెప్ట్ ఉందని మనం అనేక పురాణాల ద్వారా తెలుసుకుంటున్నాం. వాటిల్లోనే పూజా పద్ధతులు ఎలా చేయాలో చెప్పబడ్డాయి. వాటిల్లోనే గణేశుడికి 4 భుజాలు ఉంటాయని, పాశము అంకుశము ధరించి రెండు చేతులలోనూ వరదాభయాలు కానీ లేదా తన యొక్క దంతాన్ని లడ్డూని కానీ పట్టుకున్నటువంటి 4 భుజాలతో చేసినటువంటి గణపతిని ఈ 9 రోజులు కానీ 11 రోజులు కానీ వినాయక చవితి దగ్గర నుంచి ఆరాధనని చేయమని చెప్పారు. మన పూర్వం నుంచి కూడా ఇటువంటి విగ్రహాలే చేస్తూ ఉండేవారు. కానీ తర్వాత తర్వాత భక్తుల యొక్క భక్తి అతిశయం అవ్వడం వల్ల కావచ్చు, లేదా ఈ చిన్న రూపం కన్నా ఇంకా పరిపూర్ణమైనటువంటి రూపాల్ని మనం తెలుసుకోవచ్చు కదా అనేటటువంటి ఉద్దేశంలో అనేక పురాణాల్ని దర్శించి పెద్దవాళ్ళ దగ్గర నుంచి పూర్వం కొంతమంది మనం ఇప్పుడు హైదరాబాద్లో ఈ ఖైరతాబాద్ కానీ బాలాపూర్లో కానీ ఇలా ప్రసిద్ధమైనటువంటి అనేక ప్రదేశాల్లో చూస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి గణపతులన్నిటికీ కూడా దశభుజాలని, 20 భుజాలు, 10 భుజాలు, అలాగే 50 భుజాలతో ఆ శిరస్సులు కూడా 3, 5, 10 అనేటటువంటి శిరస్సులన్నీ కూడా శాస్త్రీయమైనటువంటి ప్రమాణాలను తీసుకుని ఆరాధన చేస్తున్నారు. కానీ కొన్ని కొన్ని చోట్ల మనం అది కొంచెం బాధాకరమే చెప్పుకోవడం, ఆ గణపతుల్ని ఎవరికి తోచిన విధానంగా వాళ్ళు దాన్ని పెట్టేసుకోవడం. ఇలా ఒక రూపం ఎవరైనా ఒక రోల్ మోడల్గా మనిషికి అనిపిస్తే ఆ రోల్ మోడల్ యొక్క వ్యక్తిని యొక్క పోస్టర్ని తీసుకొచ్చి గణపతిలా తయారు చేసుకోవడం బాగా బాగా.
అవును. ముఖ్యంగా సినిమాల ప్రభావం కూడా, బాహుబలి గణపతి అంటారు, ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ ఓజీ గణపతి అంటున్నారు, ఆ పుష్ప గణపతి.
పుష్ప గణపతి కొత్తగా ఇలాంటి గణపతుల్ని పెట్టేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళని మనం ప్రశ్నిస్తే ఏమంటున్నారంటే, గణపతి అందరివాడు కదండి, మనం ఎలా పిలిచినా సరే వస్తాడు కదా అని. కానీ మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, భగవంతుడు అంతటి వాడే, భగవంతుడికి రూపమే లేదు. కానీ మనం ఒక ప్రొసీజర్ని అనుసరించి గణపతిని ఎలా ఆరాధించాలి అని కొన్ని టెక్స్ట్స్ ఉన్నాయి మనకి, అవే వేదాలు పురాణాలు.
అదే
వాటిలో ఏదైతే రూపం ఉందో అది పెట్టుకుంటే ఉపయోగం. కానీ ఇటువంటి గణపతులను పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే భగవంత్ తత్వం అక్కడ కనిపించకపోగా అపహాస్యం అయిపోతుంది. తర్వాత జనరేషన్ అందరూ కూడా గణపతి దేవుడు అనే కాన్సెప్ట్ మనం ఎలా అంటే అలా చేయొచ్చు, దీనికి రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేవు అనే విధానంగా తయారవుతుంది.
అవును
సిస్టంలో దేనికైనా సరే రూల్స్ రెగ్యులేషన్స్ లేకుండా ఏది మనం ప్రారంభించినా ఆ పని చివరికి అభాసుపాలు అవుతుంది.
అవును
అలా ఈ పూజా పద్ధతుల్లో కూడా శాస్త్రీయమైనటువంటి పద్ధతులను ఆశ్రయించి చేసుకోవడం మంచిది.
అవునండి
కానీ మనకి ఎలా తోస్తే అలాగా గణపతి నుంచున్నట్టు, ఆయన ప్యాంటు షర్టు వేసుకుంటున్నట్టు, ఆయన హార్స్ రైడ్ చేస్తున్నట్టు ఇటువంటి పనులు చేయడం అనేది సరైన విధానం కాదు.
అవును. అయితే స్వామి వీళ్ళంతా చెప్పేది ఏంటంటే దాని వెనక మీరు చెప్పినట్టు గణపతి అందరివాడు, ముఖ్యంగా పిల్లలు కొలిచేటువంటి దేవుడు కనుక పిల్లల మనసులో ఏముంటుందో ఆ స్వరూపంతోనే వెలియడంలో తప్పేమిటి అనేది వాళ్ళ వాదన.
చాలా మంచిది ఇది కూడా. అయితే పిల్లలు ఎప్పుడూ కూడా అన్నీ నేర్చుకున్న వాళ్ళు కాదు, నేర్చుకునేవాళ్ళు.
అవును, నేర్చుకుంటున్న వాళ్ళు. అవును,
నేర్చుకుంటునే వాళ్ళకి నేర్చుకునే వాళ్ళకి మనం ఏది నేర్పిస్తే అది నేర్చుకుంటారు.
చాలా తేడా.
అందువల్ల వాళ్ళ మనోభావాల్ని అనుసరించుకుంటూ మనం చదువులు చెప్పలేం కదా, చదువులకు అనుగుణంగా వాళ్ళ మనోభావాలు మార్చాలి.
వాళ్ళు మార్చాలి.
అందువల్ల పిల్లలు సహజంగా ఆటల మీద వాటి మీద దృష్టి పెట్టుకుంటారనే సిస్టమ్కి అనుగుణంగా మీరు ఆడుకోండి అని విగ్రహాన్ని మీరు తయారు చేసుకోండి.
అవును.
మనం ఏదైనా చూస్తాం, ఇందాక మీరు చెప్పారు ఇంట్రడక్షన్లో, ఏ పూజా పద్ధతుల్లో కూడా విగ్రహాలు ఎవరికి వాళ్ళు తయారు చేసుకోవడం అంటూ లేదు.
హ్మ్. అవును.
కానీ గణపతి వినాయక చవితికి మాత్రం పిల్లలందరినీ ఎవరికి వాళ్ళు మీ క్రియేషన్కి అనుగుణంగా తయారు చేయండి అన్నారు.
హ్మ్.
క్రియేషన్ అనే మాటకి ఏది తోస్తే అని కాదు, దానికి ఒక పారామీటర్ వేశారు, ఇది మీ బార్డర్, దీని లోపల ఎంతైనా మీరు క్రియేటివిటీ చేయండి అన్నారు.
హ్మ్. అవును. అవును.
అందువల్ల శాస్త్రీయమైన పద్ధతిలో ఏవైతే మనకి పురాణాల్లోనూ పెద్దవాళ్ళ దగ్గర చెప్పబడ్డాయో, మనకి చిత్రపటాల మీద వస్తున్నాయో అటువంటి గణపతుల్ని పెట్టుకోవడం అనేది పిల్లలకి అభ్యాసం చేయడం చాలా ముఖ్యమైన విషయం ఇది.
అవునండి.
లేకపోతే ఇంకొక కొన్ని రోజులు అయిపోయిన తర్వాత గణపతిని ఎలా పడితే అలా పెడుతుంటే ఇప్పుడు ప్రమాణాలు నిలబడవు.
అవును.
ఇప్పుడు భగవంతుడు ఇలాగే ఉంటాడు అని ఎలా చెప్పగలుగుతాం?
అవును. అవును.
మనం చెప్పలేం.
అవునండి.
కానీ ఈ పురాణాలలో ఒక్కొక్కసారి భగవంతుడు అలా వచ్చి మనకి గణేష పురాణంలో ఒక దగ్గర చెప్తారు, నేను మనం మోర్గావ్ అనేటటువంటి ఒక ఊరు పూణే దగ్గర ఉంది, మహారాష్ట్ర, మోర్ గణపతి అంటాం.
హ్మ్. మహారాష్ట్ర. హ్మ్.
అందుకనే మనం గణపతి బప్ప మోరియా అంటాం.
మోరియా అంటాం. అవును.
ఈ మోర్ గణపతి దగ్గర గణపతి ఇక్కడ ఆవిర్భావం చెంది నేను ఇక్కడ శిలారూపంగా మీ దగ్గరికి వస్తున్నాను, ఈ రూపాన్ని నేను ఈ రకంగా మీకు స్వప్నంలో దర్శనమిస్తాను, అలా ఒక విగ్రహం తయారు చేసి మీరు పెట్టి పూజలు చేసినట్లయితే అవి నాకు అందుతాయి అని చెప్పాడు.
అవును. అప్పటి నుంచే మోరియా అనే అతను అలా ప్రతిష్ఠించడం, అప్పటి నుంచే గణపతి బప్ప మోరియా అనడం కూడా స్టార్ట్ అయిందని వినికిడి కథ.
మోరియా అయినా వచ్చింది. ఈ గణపతి ఆ మోర్గావ్ అంటారు దాన్ని. ఆ మోర్గావ్లో ఇప్పటికీ కూడా ఇక్కడ మనకి కంచిలో పీఠాధిపతులు, శృంగేరిలో పీఠాధిపతులు లాగా మోర్గావ్లో కూడా గణపతి పీఠాధిపతులు ఉన్నారు.
Okay sir.